ప్రజాపక్షాన నిత్యం వార్తలను ప్రచురించి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా నవ తెలంగాణ దినపత్రిక ప్రత్యేక చాటుకుందని రాష్ట్ర ముఖ్యమంత్రి ఏనుమల రేవంత్ రెడ్డి అన్నారు హైదరాబాద్లో బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నవ తెలంగాణ దినపత్రిక పదవ వార్షికోత్సవ సభకు రాష్ట్ర ముఖ్యమంత్రి ఏనుమల రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు నవ తెలంగాణ పత్రిక పదవ వార్షికోత్సవం సందర్భంగా యాజమాన్యానికి విలేకరులకు సిబ్బందికి సీఎం శుభాకాంక్షలు తెలిపారు అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మాట్లాడుతూ నవ తెలంగాణ పత్రిక ప్రజా ఉద్యమాలలో ముందుండి ప్రభుత్వ పథకాలు పేద ప్రజలకు అందించడంలో ముఖ్య భూమిక పోషించి కార్మికులకు కర్షకులకు నిరుపేదలకు అండదండగా నిలుస్తుందన్నారు లేడు కొందరు జర్నలిస్టులు ముసుగులో అసత్యపు వార్తలు పెడుతున్నారని అది వారి విఘ్నతకే వదిలేస్తున్నానన్నారు జర్నలిస్టులు విలువలు కాపాడాలన్నారు విమర్శల ప్రజల పక్షాన వాస్తవాలు రాసే పత్రికలకు విలేకరులకు ఓ ప్రత్యేకత ఉంటుందన్నారు ఈ సమావేశంలో సమాచార రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేడి శ్రీనివాసరెడ్డి ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి ఐ అండ్ కమిషనర్ ప్రియాంక సీఎం పోలీస్ బ్యూరో సభ్యులు బీవీ రాఘవులు కేంద్ర కమిటీ సభ్యులు తమ్మినేని వీరభద్రం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ సిజిఎం ప్రభాకర్ ఎడిటర్ రాంపల్లి రమేష్ తెలంగాణ వ్యాప్తంగా ఉమ్మడి వరంగల్ జిల్లాతో పాటు పలు జిల్లాలకు చెందిన జర్నలిస్టులు ప్రత్యేక సిబ్బంది పత్రికా సిబ్బంది పలువురు పాల్గొన్నారు ఎన్ని పెట్టి వండినా ఉపయోగకపోతే దానికి రుచి ఉండదు మసాలాలు ఎంత గొప్పగానే కనపొచ్చు నలభై గొప్ప వంటగాడు ఉండొచ్చు కానీ ఆ వంటలో ఉప్పు లేకపోతే దానికి రుచి అనేది రాదు ప్రజా సమస్యల మీద కూడా ఎర్రజెండా కనిపించినప్పుడే ప్రజా సమస్యలు పరిష్కరించడానికి ప్రజలకు ఒక విశ్వాసం అది నేను ఎందుకు చెప్పినా వీళ్ళు అధికారంలోకి రావడానికి ఆలోచన చేసి చెప్తున్నట్టు ఉన్నారని అనుకుంటాను కానీ కమ్యూనిస్టులు చెప్తే ప్రజలకు ఒక నమ్మకం మీరు చెప్తారంటే ఏదో కొంచెం విషయం ఉన్నట్టే ఉంది అని కమ్యూనిస్టులు అధికారంలోకి తేవడానికి పనికొస్తారో పనికిరాలో నేను విశ్లేషించలేను కానీ ఉన్నోళ్ళు దించడానికి నాయకులకు నచ్చకపోవచ్చు కానీ నా భావాన్ని కూడా ఇక్కడైనా చెప్పకపోతే సో ఉన్న వాళ్ళని తెచ్చడానికి స్టులు ఎప్పుడు ముందులో ఉంటాం తప్పులు చేసేవాళ్ళు సో అందుకే తప్పులు జరగకుండా పరిపాలన అందించాలనేది నేను చాలా సార్లు ప్రైవేట్ సంభాషణలలో చెప్తా ఉంటా నేను నిజం చెప్పకపోయినా సరే కానీ నేను అబద్ధం చెప్పను అని జర్నలిస్ట్ లాగా పెట్టుకుంటాడు మొత్తం వాళ్ళు ఇంటి పేరే అయినా వాళ్ళ నుంచి పుట్టాతలు జర్నలిజంలా పెట్టినట్టు జర్నలిస్ట్ ఎల్లయ్య జర్నలిస్ట్ పుల్లయ్య అని పెట్టుకుంటాడు వాడు ఎప్పుడైనా జర్నలిజం స్కూల్ అనైనా చదివినా లేకపోతే వనమాలు మొత్తం అన్నీ వస్తాయంటే రెండు రావు జర్నలిజం అక్షర ముక్క కూడా ఒకప్పుడు ఈ రాజకీయ పార్టీలు సిద్ధాంతాన్ని పూర్తిగా నమ్మిన కార్డు హోల్డర్స్ అన్న జర్నలిస్ట్ ఉండేవాళ్ళు లేకపోతే జర్నలిజం చదివినోళ్ళు అన్న జర్నలిస్ట్ గా బాధ్యత ఇచ్చేవాళ్ళం వాళ్ళ పనితనాన్ని బట్టి వాళ్ళకు బాధ్యత పెంచేవాళ్ళు కానీ ఈ రోజు అది ఏమీ లేదు ఎక్కువ ఆవారగా రోడ్ల మీద తిరిగేటోడు ఎక్కువగా తిట్లు వచ్చినోడు ఏదంటే అది మాట్లాడేటోడే ఈరోజు జర్నలిస్ట్ అని ముసుగుతోడుకొని సోషల్ మీడియాలో అందరి పట్ల అసహ్యకరమైన భాషను ఉపయోగించే పరిస్థితులు వచ్చినాయి అందుకే ఈరోజు రాజకీయ పార్టీ నాయకులుగా మేము మాట్లాడితే మీరు కూడా అప్పుడప్పుడు మాట్లాడతారు కదా సార్ మరి మీ సంగతి ఏందని అడుగుతారు మరి అవతలతో మాట్లాడితే సమాధానం ఎన్న చెప్పాలో నాకు దారి కడం లేదు అందుకే నిజమైన జర్నలిస్ట్లో మీరు సెమినార్స్ నిర్వహించుకొని జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏదో డిఫైన్ చేయాల్సిన పరిస్థితి ఈరోజు సమాజంలో దాపురించింది పత్రికా సమావేశాలు కూడా ఎవరు పడితే వాడు లోపలికి వచ్చేసి మీకంటే ముందుగా ముందర కూర్చొని కూర్చుంటాడు ఇంత ముందు నేను చూసుకోను ఒక పదిహేను సంవత్సరాల క్రితం నేను ప్రజాప్రతినిధి ఎన్నిక అయినప్పుడు పత్రికా సమావేశాలు కంటే సీనియర్ రాగానే సీనియర్ జర్నలిస్ట్ ఏ పేపర్ అయినా ఉండదు లేకపోతే ఏ టీవీ అయినా ఉండదు జూనియర్స్ ఎవరైనా ఉంటే సీనియర్స్ వస్తే ముందరి సీట్లో కూర్చున్న వాళ్ళు కూడా లేచి వాళ్ళకి సీట్ ఇచ్చి వెనక్కి కూర్చునే వాళ్ళు వేళ సీట్ లేకపోతే పక్కకు నుంచోళ్ళు నోట్ చేసుకునేది ఒక బాధ్యత ఒక గౌరవం ఒక మర్యాద వాళ్ళ యాజమాన్యాలు ఎవరున్నా జర్నలిస్ట్ జర్నలిస్టులని ఒక గౌరవించుకునే పరిస్థితి ఉంది ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా దెబ్బతింది వాడు ఖాళీగా ఉంటాడు కాబట్టి మూడు గంటల ముందే వచ్చి మొదలు కురిసిన కూర్చుంటాడు ఖాళీ వాళ్ళకి వచ్చిన సీనియర్ జర్నలిస్ట్ వాళ్ళ జీవితాన్ని మొత్తం జర్నలిజం కల్పిన రు వాళ్ళు సిన్సియర్ గా ప్రజా సమస్యల్ని విశ్లేషించడానికి పరిశోధనలు చేయడానికి వాళ్ళ జీవితాన్ని ఆరోగ్యాన్ని పణంగా పెట్టి కుటుంబాలను కూడా పణంగా పెట్టి ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి ఎక్కడెక్కడనో మారుమూల ప్రాంతాలకు వెళ్ళి రోజుల కొద్దీ ప్రజలలో మమేకమయ్యే ఆ సమస్యల్ని తెలుసుకొని వాళ్ళు రాసిందన్న సంగతి పాలకులు చేస్తున్న తప్పులను పట్టుకోవడానికి నిరంతరం శ్రమించి విశ్లేషించి మన ప్రాంతంలో జరిగిన విద్యుత్ ఉద్యమాల వెనుక ఇంత కఠోరమైన దీక్ష జర్నలిస్టుల ఉన్నది సరళీకృత విధానాలు వచ్చినప్పుడు ఆ సరళీకృత విధానాలు దేశ సంపదను పెట్టుబడిదారులు ఏ విధంగా కొల్లగొడతారని ఆనాడు విశ్లేషించిన జర్నలిస్టులకు ఈ రోజు వచ్చిన వాళ్ళ గురించి ఓడమాలు కూడా తెలియని పరిస్థితి వాళ్ళు వస్తే కనీసం కూర్చోమని చెప్పాల్సిన కనీసం మర్యాద పాటించాలన్న ఇత జ్ఞానం కూడా కోల్పోయిన వాళ్ళు ఈ రోజు వచ్చి మేము పత్రికా సమావేశాలు పెట్టినప్పుడు వర్షాలు వరుసలు మన మీద లోపోయినట్టు వాడేదో మన మీద పెత్తనాన్ని చెలాయించడానికి వచ్చినట్టు మన కళ్ళలో చూస్తుంటాడు ఇంకా నువ్వు నమస్కారం పెట్టలేవు నన్ను చూసి ఆలోచించలే నాకైతే అప్పుడప్పుడు అనిపిస్తుంది దిగిపోయి పల్లె పల్లె చెప్పలు చూస్తే మర్యాద ఇచ్చి పలకరించి ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత వాళ్ళతో పది నిమిషాలు మాట్లాడి మేము చెప్పిన దానికేమన్నా లోపాలు ఉన్నాయా లేకపోతే మేము చెప్తున్న ఉద్దేశం ఇది అని వాళ్ళతో చిట్ చార్ చేసే కోసం మాట్లాడి లేకపోతే తప్ప ప్రెస్ మీట్ కు వెళ్ళకంటే ముందు వాళ్ళకి ఫోన్ చేసి అనుకునేది విద్యుత్కు సంబంధించిన విషయాల మీద కమ్యూనిస్టు పత్రికలతో జర్నలిస్ట్ పేరు నాకు సరిగ్గా గుర్తులేదు కానీ నేను చాలా సార్లు విద్యుత్ మీద మాట్లాడాలనుకున్నప్పుడు మీ నవ తెలంగాణని అనుకుంటు జర్నలిస్ట్ వేణుగోపాల్ గారు నేను చాలా సార్లు నాకు తవగా ఉన్నా ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉండాలి నేను మాట్లాడటాన్ని చాలా సందర్భాల్లో పిలిచి కూర్చోబెట్టుకొని మాట్లాడి అసెస్మెంట్స్ నుంచి యాదాద్రి భద్రాద్రి లాంటి విద్యుత్ ప్రాజెక్టులు ట్రాన్స్మిషన్ లాసెస్ గురించి విద్యుత్ బకాయిల గురించి రైతుల సమస్యల గురించి చాలా సందర్భాల్లో జర్నలిస్టులతో కూర్చొని మాట్లాడి నోట్ రాసుకొని తర్వాత వెళ్ళి మాట్లాడింది చాలా మందికి మేము ఎంత వెనకాల హోంవర్క్ చేసినామని తెలియదు వాళ్ళ నాలెడ్జ్ మొత్తాన్ని ప్రజలకు ఉపయోగపడే విధంగా మనం చేసిన జర్నలిస్టులు చాలా మంది నాకు తెలుసు కానీ ఈరోజు వింత పోకడలు వచ్చి ఆ వింత పోకడలకు రాజకీయ పార్టీలు కూడా తోడాయి రాజకీయ నాయకుల యొక్క స్టేట్మెంట్ల పట్ల విశ్వసనీయత తగ్గుతున్న క్రమంలో జర్నలిస్ట్ కూడా అదే పరిగెత్తుతున్నారు ఎందుకంటే యాజమాన్యాలు రాజకీయ పార్టీలు పెట్టుకున్న పత్రికలు ప్రసార సాధనాలు ఈ వ్యవస్థను కూడా నిర్వీర్య చేసి ఉంచడానికి ఒక రకమైన కుట్రాణాలను స్వార్థమనాలను లేకపోతే విపరీతమైన పోకడ రణాల్లో నాకు తెలియదు కానీ వేగంగా రాజకీయ నాయకుల యొక్క విశ్వసనీయత వేగంగా సడగిల్లుతుందో జర్నలిస్ట్ల యొక్క విశ్వసనీయత కూడా ఈ రాజకీయ పార్టీలు కోటి పెట్టుకుంటున్న పత్రికలు ప్రసార సాధనాల వల్ల జర్నలిస్టుల యొక్క విశ్వసనీయత కూడా వేగంగా సన్నగిల్లుతుంది తీసుకోవాల్సిన అవసరం ఉంది నిజమైన జర్నలిస్ట్ ఒకవైపు జర్నలిజం ముసుగులో అరాజకం చేసే వాళ్ళని ఇంకొక వైపుకు నెట్టాల్సిన అవసరం ఉంది అది జరగకపోతే పత్రికల ప్రసార సాధనాల తెలంగాణ సమాజానికి దేశం యొక్క భద్రతకే ప్రమాదకరంగా తయారయ్యే పరిస్థితులు ఉన్నాయి ప్లాట్ఫామ్ లో పనిచేస్తున్నారు పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్ గా పనిచేస్తున్నారని చెప్పి ఆపరేషన్ సింధూర్ సందర్భంగా కొంతమందిని అరెస్టులు చేసే పరిస్థితి వచ్చింది ఏ ముసుగు ముసుగుతోడుకొని ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారో ఈరోజు మనం అర్థం చేసుకొని ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉన్నది పాత్రికేయ మిత్రులన్నా వాళ్ళ విశ్లేషణలన్నా లేకపోతే వాళ్ళు రాస్తున్న వార్తా కథనాలలో సమాచారాన్ని నేను ఎప్పుడు నిశ్చితంగా గమనిస్తుంటాను అవి మాకు కూడా ఒక నాలెడ్జ్ అందులో తెలుసుకోవడమే ఒక పని అందులో ఏ పేజీ లేకుందో చదువుకోవడం అని ఇంకా కష్టమైన పని కానీ సీనియర్ జర్నలిస్టులు సిన్సియర్ జర్నలిస్టుల విశ్లేషణ చేసి క్రోడీకరించి ఒక దగ్గరికి తీసుకొచ్చి ఒక ఆర్థిక రాస్తే అది మనకు పెద్ద ఎత్తున ప్రభుత్వ పరిపాలన ఉపయోగపడుతుంది సామాజిక స్థితిగతులను లేవనెత్తడమే కాదు ప్రభుత్వం తీసుకొస్తున్న సంక్షేమ పథకాల అమలులో జరుగుతున్న నిర్లక్ష్యం కావచ్చు లేకపోతే జరుగుతున్న తప్పిదాలు కావచ్చు విశ్లేషించి రాసినప్పుడు వాటిని నియంత్రిస్తే మన గౌరవమే పెరుగుతుంది పరిపాలన మీద పట్టు మనకు వస్తుంది